నమస్తే, నేను మీ Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఆధ్యాత్మికవేత్త మంత మాధురి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. చినజీయర్ స్వామి ఆయన చేసిన వ్యాఖ్యలు కానీ ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతూ ఉన్నాయి. ముఖ్యంగా హిందుత్వాన్ని ఉన్న ప్రజల మీద, హిందుత్వానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి. సో అంతా ఒకటే దేవుడు, మొత్తానికి ఒకటే దేవుడు, ఇలా విడదీసే ప్రయత్నంగా ఎటువంటి మాటలు మాట్లాడితే బాగా అనిపించడం లేదు అని చెప్పేసి. సో ఇది ఎవరు కూడా పాజిటివ్ గా తీసుకోలేకపోతున్నారు. మరి మేడం ఏమంటారు ఒకసారి విందాం. నమస్తే అమ్మా.
నమస్తే సౌర్య.
మీరేమంటారు చినజీయర్ గారు చేసిన వ్యాఖ్యలు? ఆయన అంటే ఒక గౌరవం ఉండేది, బట్ ఈ మధ్య కాలంలో కొంచెం అది గాడి తప్పుతుందేమో అని భావం వ్యక్తం చేస్తున్నారు.
ఆ! గౌరవం ఉండేది. హ్మ్.
మీరు
అంటే అతను పూజ్యులు, త్రిదండి పీఠానికి అధిపతి, కాషాయం కట్టిన వారు. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం వారికి తగునా అని ఒక ప్రశ్న నా వైపు నుంచి.
అవును అవును.
ఏంటంటే ఇప్పుడు చూడు, ఎంతో మంది అతని తాలూకా విధానాన్ని అనుసరిస్తారు.
అడుగుజాడల్లో
అలాంటి వాళ్ళు ఇప్పుడు శైవమా వైష్ణవమా ఏముంది, రెండు ఒకటే కదా. ఎవరు చెప్పారు రెండు?
అవును
అతను ఏమన్నారు, శంకరాచార్యులు అసలు స్థాపించనే లేదు ఈ పూరి, ద్వారకా, శృంగేరి, బద్రి. మనము చారిత్రక ఆధారాలు ఉన్నాయి కదా, శంకరాచార్యుల వారే స్థాపించారు అన్నదానికి చాలా చారిత్రక ఆధారాలు ఉన్నాయి.
అవును
ఆయన బోటి వారికి అది తెలీదా? అంత పెద్దవారు కదా, ఆయన బోటి వారికి ఆయన తెలియదని కాదు, ఆయన చాలా పెద్దవారు.
అవును. మొట్టమొదటిసారి కొత్త వాదన వినిపిస్తుంది ఇది.
చిన్న చితక అంటే ఏమి తెలియని వాళ్ళు అనుకోవచ్చు మన బోటి వాళ్ళకి, కానీ ఆయన అంత పెద్దవారు, ఆయనకు తెలియకపోవడం కాదు.
అవును.
ఇక ఈ అతను ఏమన్నారు, ఇతను విద్యారణ్య స్వామి స్థాపించాడని. విద్యారణ్య స్వామి శృంగేరి పీఠానికి 12వ అధిపతి. అది చాలా శాసనాల్లోని కనిపిస్తుంది, చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అతను మరి ఎలా అన్నారో మరి అది తెలియదు. ఇక ఇంకోటి ఏంటంటే, అతను కాషాయం కట్టారు అంటే రాగద్వేషాలకి, ఈర్ష్య అసూయలకి అతీతంగా ఉండాలి.
అతిథులు.
అలాగే అరిషడ్ వర్గాల్ని జయించాలి. అలాంటి వారు ఈ చిన్న చిన్న విషయాల్లో ఇలాగ ప్రజల మధ్యలో కలతలు పెట్టడం సరికాదు.
అవును.
ఇప్పుడు ఏంటి, శంకరాచార్యుల వారు జైత్రయాత్ర చేసి 32 సంవత్సరాల వయసులో ఆయన దేహాంతం చేశారు. కేదార్నాథ్లో చేశారని చెప్పుకున్నాం, తెలుసు అందరికీ.
అవును, అందరికీ.
ఆయన సమాధికి ఆయన ఈ మధ్య ఆయన విగ్రహం కూడా అక్కడ పెట్టారు కదా.
అవును
మరి అతను శైవుడా వైష్ణవుడా అని పక్కన పెడితే, అతను ఈ ఇంత మన సనాతన ధర్మానికి ఎంత బలమైన పునాది వేశారు.
అవును.
అంతకు ముందర కూడా, ఆయన రాకముందర కూడా చాలా ఈ అంటే జైనం వచ్చింది, బౌద్ధం వచ్చింది, అవన్నీ వేదయుగం వచ్చింది, వేదయుగం, వేదకాలం, ఆ వైదిక ధర్మాన్ని ఈ నిర్మూలింప చేస్తూ జైనం, బౌద్ధం ఇవి పుట్టాయి. కానీ వాటన్నిటిని మళ్ళీ తిరగచూసి హైందవం వచ్చి ఇంత స్ట్రాంగ్ గా ఇవాళ ప్రబలడానికి ఆయనే కదా కారణం. సనాతన ధర్మానికి ఇంత గట్టి పునాది ఆయనే వేశారని చెప్పుకోవచ్చు. ఈ రోజుకి సనాతన ధర్మం ఇంత స్ట్రాంగ్ గా ఉంది అంటే అది శంకరాచార్యుల వారి దయ.
చాలా అంతే బలంగా ఉందంటే అసలు భారతదేశం మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయి, మతపరమైన చర్యలు ఎన్ని జరుగుతున్నాయి,
బలంగా ఇప్పుడు ఇంతమంది ముస్లిం ఇన్వేషన్స్ జరిగాయి, ఇన్ని దండయాత్రలు జరిగాయి, అయినా
అయినా కూడా నెగ్గి నెగ్గి వస్తుంది. ఎన్ని శివాలయాల మీద ఎన్ని దాడులు జరిగినాయి మేడం, ఈవెన్ కాశీ శివలింగాన్ని కూడా ధ్వంసం చేసేశారు.
మన అంత శివ ఎన్ని ఆలయాల ధ్వంసం చేశారు. కాశీ ఏ లింగాన్ని, అందులో ముఖ్యంగా ఇంకా సౌత్ ఇండియా కంటే ఉత్తరాదిలో మరీ చాలా దారుణాలు.
దారుణమైన దాడులవి. అవును.
ఔరంగజేబు ఎన్ని ఆలయాలు విరగ్గొట్టాడు, ఎన్ని పునరుద్ధరించుకున్నాం తర్వాత కాలంలో.
అయినా కూడా నెగ్గుకొచ్చాం. అవును.
అయినా మనం ఇంకా సనాతన ధర్మం నిలబడింది అంటే శంకరాచార్యులు వారు వేసిన పునాది, అది మర్చిపోకూడదు.
అవును. హ్మ్. హ్మ్.
ఇక ఆయన ఏం చెప్తారు, ఎక్కడుంది అసలు అతనిది అద్వైత సిద్ధాంతం?
ఆ!
అద్వైత సిద్ధాంతం కాదంటారు, అతను రాసింది అద్వైతము. ఈ మూడిట్లో అద్వైతం, ద్వైతం, విశిష్టాద్వైతం. అందులో ముందు వచ్చింది అద్వైతం. శంకరాచార్యులే మొదటి వారు కదా, తర్వాత కదా ఈ మధ్వాచార్యులు రామానుజాచార్యులు వచ్చారు.
హ్మ్.
ఆ అద్వైతంలో శివకేశవుల భేదం ఎక్కడుంది అసలు? ఏం చెప్పారు? శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే, శివస్య హృదయం విష్ణువు విష్ణుస్య హృదయం శివ.
హ్మ్.
శివుడే విష్ణువు, విష్ణువే శివుడు, అలానే ఉంది కదా స్మార్తం.
విష్ణువే శివుడు అంతే మనందరికి అలానే ఉంటది. మనకసలు ఇద్దరు ఒక తల్లి పిల్లలే అన్న ఫీలింగ్ వస్తది మనకి.
వాళ్ళిద్దరూ లేకపోతే పని కాదు అసలు.
అవ్వదసలు.
అలాంటిది ఇద్దరు వేరు వేరు అని వైషమ్యం ఎందుకు ఈ రోజు కక్కారో నాకైతే తెలియదు, అంత పెద్దవారు అయ్యుండి.
ఆ!
కానీ అది కరెక్ట్ కాదు కదా. అలాగే ఇంకా ఏం చెప్తాము, శివుడు శ్రీపతితో పూజింపబడ్డవాడు అని చెప్తున్నాం.
హ్మ్.
విష్ణువే శివుణ్ణి పూజించాడట అని చెప్పుకున్నాం.
అవును.
అతని అది కాదు, విష్ణువే అధికుడు, ఒక ధర్మాన్నో లేకపోతే ఒక సాంప్రదాయాన్నో అధికం చేసి చూపించడానికి ఇంకొక సాంప్రదాయాన్ని కించపరచక్కర్లేదు ఒకటి.
అక్కర్లేదు. అంతే. అవును.
తర్వాత ఇక ఇంకపోతే ఏముంది, ఇంకా హరిహర భేదం అనేది ఎప్పుడో ఉంటది. వీరశైవం పరమ వైష్ణవం కొట్టుకున్నారు, కానీ ఈ కాలంలో ఎక్కడుంది అదమ్మా అదంతా?
శివకేశవులు ఒకే చోట కొలువైన తీర్థాలు గూడా ఉన్నాయి మనకి.
ఎన్నున్నాయో, ఏ శివకేశవులు ఇద్దరు ఒకే చోట ఉన్నవి ఎన్ని
శివకేశవులు ఒకే చోట. ఇప్పుడు కైలాసం గురించి మాట్లాడుకున్నా, మనం దేని గురించి మాట్లాడుకున్నా.
అక్కడ. మరి కైలాసం కేదారికి వెళ్లే ముందు కింద బద్రీనారాయణ చూసుకుని వెళ్తున్నావా?
హ్మ్.
అక్కడ నరనారాయణ పర్వతాలు ఉన్నాయా? మరి అవన్నీ ఇవే కదా. మరి ఎలా చెప్పారు ఆయన?
ప్రజలందరూ ఒక తాటిలో ఎళ్తుంటే, నేనొక తాటిలో నడిపిస్తాను అనంటే అది
గురువు అయి ఉండి అతను ఇంకొక ఊరంతా ఒకదారైతే బొలవరకట్ట ఒకదారని ఈయన వేరే దారి చూపిస్తున్నారు.
అది సమంజసంగా లేదు ఎవరికీ కూడా దాన్ని తీసుకోలేకపోతున్నారు.
లేదు, సమంజసంగా లేదు. అందువల్లనే ఇంత ఇది వస్తుంది. తర్వాత ఇంతకు ముందు కూడా ఆయన సమ్మక్క సారక్క గురించి కూడా వాళ్ళ ఆటవి దేవుళ్ళు కాదు అన్నారు.
అవునవును.
అంటే మన సంస్కృతి తీసుకుంటే పాము, పుట్ట, జంతువు, పక్షి, రాయిని, రప్పని అన్నిటినీ మనం పూజనీయాలే.
ప్రతి రాయిని పూజిస్తాం.
మనకి మన సంస్కృతి అది నేర్పించింది మనకి, అంత గొప్పది మన సంస్కృతి.
హ్మ్. అవును. భూమి మట్టిని పూజిస్తాం, నీటిని పూజిస్తాం, కనిపించని గాలిని పూజిస్తాం.
ఆకాశాన్ని పూజిస్తాం, గాలి అన్నిటినీ పూజిస్తాం.
దానికి మతం, కులం ఏమి లేదు.
కులం ఏమీ లేవు అని. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మరి ఇతను చెప్తున్నారు అహోబిలం వైష్ణవ క్షేత్రమే కదా.
హ్మ్.
అహోబిలంలో అక్కడికక్కడే 9 నరసింహ క్షేత్రాలు ఉన్నాయి అహోబిలంలోనే.
హ్మ్.
అందులోని ఒకటి అడవి లోపలికి ఉంటుంది. ఈ నల్లమల అడవుల్లో కొన్నేమో పైన ఉంటాయి 4 దేవాలయాలు, కొన్ని దేవాలయాలు కిందన ఉంటాయి భూమి అంటే చిన్న పిసర హిల్ అనమాట, ఒక గుహలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అహోబిలం అంటే గుహ, అహో వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ నరసింహ క్షేత్రాల్లో ఒకటి కొంచెం అడవిలోకి ఉంటుంది. ఆ అడవిలో అక్కడ చెంచులు ఎక్కువగా తిరిగే ప్రదేశం అది.
హ్మ్. ప్రదేశం. హ్మ్.
అక్కడ పావన నరసింహస్వామి అతన్ని పావులేటయ్యా అని ఆ లోకల్ గా ఉండే చెంచులు పిలుచుకుంటారు.
హ్మ్.
ఎందుకంటారు పావులేటయ్యా అంటే అతను ఆ స్థానికురాలైన చెంచులక్ష్మిని పెళ్లి చేసుకున్నారట.
హ్మ్.
ఇప్పటికీ అక్కడ గిరిజన పద్ధతుల్లోనే పూజాది కార్యక్రమాలన్నీ జరుగుతాయి.
చేస్తారు.
మరి అది వైష్ణవ క్షేత్రమే కదా.
అవును.
అంతెందుకు విష్ణు సహస్రనామానికి భాష్యం గాని భజగోవిందం గాని రాసింది మరి శంకరాచార్యుల వారే కదా, అది చదువుతున్నారు కదా. ఇకపోతే ఇక నమ్మకము, విశ్వాసము, భక్తి అనేవి ఎవరి వాళ్ళ పర్సనల్ ఫీలింగ్స్.
అవును. అంతే.
మనం దేని మీదకి దేన్ని హర్ట్ చేయకూడదు.
మనం రుద్దాల్సిన పని లేదు.
ఎవరి సాంప్రదాయం వాళ్ళకి గొప్పది, వాళ్ళకి నచ్చిన రీతిలో వాళ్ళకి నచ్చిన పద్ధతిలో వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేవుళ్ళని పూజించుకుంటారు.
అవును. అవును.
శైవం వైష్ణవం. ఇప్పుడు ఇంకా చూస్తే ఇతను రామానుజాచార్యుల వారి శిష్యుడు.
అవును.
రామానుజాచార్యులు ఎవరు? సమతామూర్తి అని చెప్పుకున్నాం. కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకుపోయి విశిష్టాద్వైతంలో అదే కదా చెప్పాడు ఆయన.
అవును. అవును.
విశిష్టాద్వైతం అంటే ఏమిటి? ఆత్మలోకి వెళ్ళి పరమాత్మ కలుస్తుందని చెప్పాడు.
అవును.
ఇతనేమో రెండు ఒకటే అని చెప్పారు శంకరాచార్యుల వారు. ఆయన వెళ్ళి లేదా ఆత్మ వచ్చి పరమాత్మలో కలుస్తుంది అని చెప్పారు. మధ్వాచార్యుల వారు ద్వైతంలో ఏం చెప్పారు? రెండు వేరు వేరు అని, అంతే కదా.
హ్మ్.
అయితే ఇవి అలాంటి రామానుజాచార్యులకి ఈయన శిష్యుడు, సమతామూర్తి అంటారు అతన్ని.
హ్మ్.
అలాంటి మరి అతనేమో అందరినీ కలిపి అందరూ ఒక్కటే అని అందరినీ ఈక్వాలిటీ, Statues of Equality కూడా అందుకే పెట్టారు కదా.
అవును. అవును.
అన్ని చేస్తే అందరూ ఈక్వల్ అంటే మళ్ళీ ఇతను ఎందుకు వీళ్ళు ఈక్వల్ కాదు వేరే వేరే అని లేనిపోని ఇవన్నీ వ్యాఖ్యలు, అనుచితమైన వ్యాఖ్యలు చేసి అలాంటి పెద్దవాళ్ళకి అది తగునా?
అవును. ఆ!
నా వైపు నుంచి ప్రశ్న ఇదే.
హ్మ్.
ఏమైనా సరే మరి అంతకన్నా ఎక్కువ మనం మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు. ఆయన అలా చేయడం కూడా కరెక్ట్ కాదు.
కరెక్ట్.
మరి దీనికి ఆయన ఎలా స్పందిస్తారు? ఇంకా ఎలాంటి స్పందన లేదు.
ఆయన స్పందించి ఆయన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుంటారా?
ఆ!
అసలు ముందరలా అనడమే సరైనదిగా అనిపించట్లేదు.
మనం ఏమైనా గుర్తించగలిగితే సరిపోతుంది. ఇంకొకసారి ఇలా అనకుండా.
గుర్తించగలిగితే సరిపోతుంది. దానివల్ల ఏంటంటే ఇప్పటి వరకు లేని వైషమ్యాలు ప్రజల్లోని తీసుకురావడం అవుతుంది కదా.
అందరమే హిందువులు అని ఉంటాం గానీ, హిందువుల్లోనే ఇంకా కొట్టుకోవడానికి మళ్ళా అవకాశం అది.
అవకాశం ఇస్తే మళ్ళీ బలహీన పడిపోతుంది కదా మన ధర్మం.
బలహీన పడిపోతుంది అంతే.
మనందరం ఏమిటి పడుతుంది.
ధర్మం బలహీనపడుతుంది ఫస్ట్.
మనం ఏం చేయాలి? మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి.
అవును.
ఏ శంకరాచార్యులైనా మధ్వాచార్యులైనా రామానుజాచార్యులైనా చెప్పింది ఏమిటి? సనాతన ధర్మాన్ని మొత్తం ప్రపంచం అంతా వ్యాపింప చేయండి, ఈ ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లోని వదలొద్దు.
అంతే. అవును.
ఇన్ని సంవత్సరాల పురాతనమైన ధర్మము ఇప్పటి వరకు ఉంది అంటే అలాంటి మహానుభావులు వేసిన పునాదే కదా.
అవును.
దాన్ని మనం పనికిరాని పనిలేని మాటలు పెట్టుకొని ఎందుకు దాన్ని మనం విచ్ఛిన్నం చేసుకోవడం?
అవును.
అది సరైనది కాదు కదా.
చూద్దాం అమ్మా, ఆయన ఏమి స్పందించలేనట్టున్నారు. ఏదైనా స్పందన వస్తే ఇంకా తెలుస్తుంది మనకి.
చాలా మంది చాలా సంఘాల వాళ్ళు, పెద్ద పెద్ద పీఠాధిపతులు కూడా
హిందూ సంఘాల వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. <smacks lips> ఆ వ్యాఖ్యలు కరెక్ట్ కాదు అని. ఎందుకంటే ఆయన గురువు, ఒక మాట అనేయలేము, గబుక్కన కోపం వచ్చినా కూడా మనం కట్టలేము, పెద్దవారు.
అనేలేము. పెద్దవారు ఆయన.